హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. నేను స్ట్రాంగ్గా, హెల్తీగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. ఆ భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Gratitude, gratitude, gratitude. ఇంత మంచి లైఫ్ని ఇచ్చి బాగా మనకు మంచిగా ఆనందాన్ని ఇస్తున్న భగవంతునికి, ఆ యూనివర్స్కి, అందరికీ కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను నేను. Universe, thank you, I love you, forgive me, thank you. So మన వ్యూవర్స్ కూడా, చూసే వాళ్ళందరికీ కూడా మంచిగా అబండెన్స్, మంచిగా హ్యాపీనెస్, స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. సో వాళ్ళ తరపున కూడా నేను గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను. Gratitude, gratitude, gratitude. Thank you, thank you. So ఇవాల్టి రీడింగ్ ఏంటి అంటే, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా మనకు మెయిన్ ఏంటి అంటే బ్యాక్ పిచ్చింగ్. బ్యాక్ పిచ్చింగ్ అని అంటారు కదా, బ్యాక్ పిచ్చింగ్ అని. సో అంటే ఎక్కడ పోయినా మనుషుల గురించి, ఇంకొక మనుషుల గురించి మాట్లాడుకునేది, వాళ్ళ గురించి వెనకన అనుకునేది, పాలిటిక్స్, తర్వాత ఇలాంటి బ్యాక్ బిచ్చింగ్ మాటలు, వెనకల అంటే ముందర ఒక మాట వెనక ఒక మాట మాట్లాడేది, ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో అలా మీకు ఎవరైనా అలా ఉన్నారా, అలా చేస్తున్నారా అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అంటే అత్తింటి వాళ్ళు కావచ్చు, కాలేజ్లో కాదు ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ గురించి వెనక సైడు మీ నెగిటివిటీని ఎక్కువ పుట్టిస్తూ, మీ గురించి చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఎవరున్నారు, ఎలా మీ గురించి అనుకుంటున్నారు, ఏంటి యూనివర్స్ ఏమని మీకు సమాధానం ఇస్తుంది, సో అది అడుగుదాము. అంతకన్నా ముందు మన వీడియో నచ్చితే, మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉంటే. అలాగే ఇంకా ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెడుతున్నానండి. అవి చూసి చదివి ఒకసారి మళ్ళీ నన్ను కాంటాక్ట్ చేయండి, ఓకేనా? మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి. సో ఇక పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. అట్లనే మీ అభిప్రాయాలను నాకు కమెంట్ చేయండి, ఓకేనా?
సో ఇప్పుడు మనం చూద్దాము. మీకు ఆఫీస్లో కావచ్చు, అత్తింట్లో కావచ్చు, ఎక్కడైనా ఈ పాలిటిక్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. సో ఇవి చాలా డేంజరస్ పాలిటిక్స్. ఏదో ఏదో ఒకటి చేసి మనల్ని బాధ పెడుతూ ఉంటారు, మనల్ని మనసుల్ని గాయపరుస్తూ ఉంటారు, మాటలతో గాయపరుస్తారు, వెనకల మనుషులకి ఒక రకంగా మాట్లాడతారు, ముందర ఒక రకంగా మాట్లాడతారు. సో అలాంటి పరిస్థితి ఎలా ఉంటుంది, మీకు ఉందా, లేకపోతే ఎవరు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే మీకు లాస్ట్లో ఒక మంచి ఫైనాన్షియల్ పరంగా మనీ అఫర్మేషన్ నేను చెప్తానండి. మంచి మనీ అఫర్మేషన్ మీకు కార్డు ఒకటి తీస్తాను. అది ఏమొచ్చింది ఈ వీడియోలో అనేది చూద్దాము. ఆ అఫర్మేషన్ మీరు చెప్పుకున్నారంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటే తప్పకుండా నెరవేరుతుందండి. అది లాస్ట్లో చెప్తాను నేను, ఓకేనా? ఇప్పుడు చూద్దాం మనం reading. So universe please give good guidance, give good message. అత్తింటి వాళ్ళు, లేకపోతే రిలేటివ్స్, లేకపోతే నైబర్స్, కొలీగ్స్ మన వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, ఏం బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు, ఎలాంటి మాటలు అనుకుంటున్నారు, ఎలాంటి పాలిటిక్స్ చేస్తున్నారు, దానికి ఇంకా సొల్యూషన్ అనేది ఉందా, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది చూద్దాము. Okay, Two of Wands, Eight of Pentacles, Judgment, Queen of Cups, Page of Wands, the Chariot, Five of Cups. ఇక్కడ చూద్దాం, Queen of Pentacles, Queen of Pentacles. So ఇక్కడ చూడండి, టూ ఆఫ్ స్వార్డ్స్. సో చాలా నెగిటివిటీ అనేది మీ మీద స్ప్రెడ్ చేసేదానికి చాలామంది ఉన్నారండి. చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేసేదానికి ఉన్నారు. మెయిన్గా మీరు మీ INTUITION చాలా గ్రేట్ అండి. Queen of Pentacles, Queen of Cups వచ్చింది చూడండి. Queen of Pentacles, Queen of Cups.
సో మీ INTUITION చాలా బాగుంది. మీరు ఏ దేన్ని లెక్క చేయరు, దేని గురించి పట్టించుకోరు, మీరు ఆలోచించరు. ఎవరన్నా ఏమన్నా అనుకొని నేను ఉండేటట్టు నేనుంటా, నా మనస్తత్వం ఇంతే, నేను ఇలాగే ఉంటా, ఒకరి కోసం నేను మారాల్సిన అవసరం లేదు అనే మనస్తత్వంతో ఉంటారు. అందుకే మిమ్మల్ని ఒక రాణిలాగా, ఒక రాజులాగా నిలబెడుతుంది. ఇక్కడ జెండర్కి సంబంధించింది కాదండి. లేడీస్ కనిపిస్తే జెంట్స్ కానీ అనుకోవచ్చు, జెంట్స్కి లేడీస్కి ఎవరికైనా ఇది రీడింగ్ సరిపోతుంది. సో మీ INTUITION మీకు ఏం చెప్తుందంటే గట్టిగా ధైర్యంగా చెప్తుంది. మీకు మనసులో మీరు ఎవరి గురించి బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరి గురించి కేర్ చేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు నిలబెట్టుకోగలరు, మిమ్మల్ని మీరు మీకు సపోర్ట్ ఇచ్చుకోగలరు. మీకు ఎవరితోనూ అవసరం కూడా లేదు. ఇక్కడ చూసుకుంటే సింగిల్ ఎనర్జీసే, అన్ని సింగిల్ ఎనర్జీసే వచ్చినాయి చూడండి. అన్నిటికీ మీరే మీది మీరే చూసుకోవాల్సిందే, మీ పని మీరే చేసుకోవాల్సిందే, ఎవరి గురించి లెక్క చేయాల్సిన అవసరం లేదు. జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ మీరు మీ మీ మనసులో ఏదన్నా ఉండండి, మీరు మనసులో నుంచి మీకు మీరే చెప్పుకుంటారు, లేకపోతే యూనివర్స్కి చెప్తారు, యూనివర్స్కి చెప్పుకుంటారు. మీ బాధ ఏదన్నా ఉన్నా వేరే వాళ్ళతో మీరు షేర్ చేసుకోరు. షేర్ చేసుకొని ఇంకా ఎక్కువ బాధపడే కంటే నా మనసులో ఉండే బాధని నేను భగవంతునికి చెప్పుకుంటాను, భగవంతుడు నాకు తీరుస్తాడు, ఆ యూనివర్స్కి చెప్పుకుంటాను అని మీరు మనసులో మీకు ఏదైనా డబ్బుల పరంగా సమస్య ఉన్నా అది కూడా మీరు భగవంతునికే చెప్పుకుంటారు. అలాగే మీకు ఏదైనా బాధ అంటే ఇంట్లో భర్తతో కానీ అత్తమామలతో కానీ అలాంటి సిచ్యుయేషన్ ఉంటే మీరు అది మీరు యూనివర్స్కే చెప్పుకుంటారు. చాలా బాధ అనేది వస్తూ ఉంది, మీకు వస్తుంది అంటే మీ మనసులో నుంచి ఆ బాధని ఎవరు షేర్ చేసుకోలేరు, వస్తూనే ఉంటుంది, తవ్వుతూ ఉంటే వస్తుంది కదా బాధ. అలాగా ఒక బాధ అనేది మీ మనసులో తవ్వుకొని అంటే ఏమంటారు, మీ మనసులోనే ఒక రకంగా నిలిచిపోయి ఉంది, ఒక గుండెల్లో లోతుల్లో మీ బాధ అనేది నిలిచిపోయి ఉంది. ఆ బాధను గురించి బాధపడుతూనే ఉంటారు మీరు. అంటే ఏదో ఒక సంబంధం, రిలేషన్ అనేది మిమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారు అని ఒక రకమైన సైకలాజికల్ ఫీలింగ్, అంటే సైకలాజికల్గా బాధపడుతున్నారు. మనసులో ఉండే వేదన కావచ్చు, ఏదైనా కావచ్చు, బాధ బాధ అని ఉంది. అంటే మీరు ముందంతా చాలా జాలీగా హ్యాపీగా పెరిగిండే వాళ్ళండి, చాలా హ్యాపీగా ఉండింటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కాలేజ్ కావచ్చు, పెళ్ళైన తర్వాత కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని ఒక ట్రీట్ చేసే విధానం కానీ మిమ్మల్ని చూసుకునే విధానం కానీ మీకు అస్సలు అర్థం కాదు. ఎందుకంటే మీరు ఒక ఫ్రీడమ్గా పెరిగింటారు. అంటే మీ ఇంట్లో మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకుని ఉంటారు, ఒక ఫ్రీడమ్ ఇచ్చింటే అంటే మీకు అంత ఫ్రీడమ్ ఉంటుంది మీ ఇంట్లో. కానీ ఇక్కడికి వచ్చేసరికి మిమ్మల్ని బంధించినట్టు, మిమ్మల్ని ఏదో మీతో మాట్లాడేది లేదు ఎవరు, మీతో మీ గురించి వెనక మీ గురించి అందరితో చెప్పడము, బంధువుల్లో అందరితో చెప్పి స్ప్రెడ్ చేయడము, కాకుల్లాగా గుచ్చి గుచ్చి బాధ పెట్టడము, ఇక్కడ చూస్తే 2 ఆఫ్ స్వాట్స్ వచ్చింది చూడండి. ఇక్కడ చూసుకుంటే రాశిపరంగా చూసుకుంటే మీకు రాశిపరంగా కూడా అన్ని రాశులది వచ్చిందండి. అంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఇది క్యాన్సర్, అంటే కర్కాటక రాశి, మకర రాశి, తర్వాత అంటే వాటర్కి సంబంధించిన రాశులన్నీ అండి. కుంభరాశి, కర్కాటక రాశి, మీన రాశి వాటికి సంబంధించింది. ఇది చూసుకుంటే వృశ్చిక రాశి, తర్వాత వృషభ రాశి, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇవన్నీ చూసుకుంటే మీకు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అని అంటే అంతా బాగుంది, కానీ సిచ్యుయేషను అదే వెనక నుంచి మాట్లాడుకునేది ఎక్కువైపోయింది. మీ వెనక మాట్లాడుకునేది ఎక్కువైపోయింది. డబ్బులు అంటే మీరు బాగా డబ్బులు ఇంక్రిమెంట్ మీకు పెరిగింది, డబ్బులు పెరిగింది. ఆఫీస్లో పరంగా చూస్తే ఎందుకో మిమ్మల్ని ఎక్కువగా బాస్ ఇష్టపడుతున్నారనో, లేకపోతే మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారనో, అలా వెనక బ్యాక్ బిచ్చింగ్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టాలని చూడడము అని చేస్తున్నారు. మీ వెనక ఎంతో కుట్రలు చేసి మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని సైకలాజికల్గా వీక్ చేయాలి అని బాధ పెడుతుంటారు. బట్ మీరు దేన్ని లెక్క చేయరండి. మీరు భగవంతుని నమ్మినారు, భగవంతుడే మీకు సపోర్ట్ ఉన్నారు అనేసి మీరు భగవంతుని నమ్మినారు. అదే మీకు ఎప్పుడు సపోర్ట్ అనేది ఇస్తుంది. భగవంతుడి నుంచి ఎప్పుడు మీకు సపోర్ట్ ఇస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చూసుకుంటే వాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు చేసుకునే కర్మ వాళ్ళు అనుభవిస్తారు. నాకేం సంబంధం లేదు, నేను మంచిగా ఉన్నా, ఎవరిని నేను నొప్పించడంలా, నా కథ ఏదో నేనేదో ఉన్నా నేను, కానీ ఎవరి గురించి నేను పట్టించుకోవడంలే. కానీ నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారంతే. నేను ఎవరి గురించి పట్టించుకోను అనే మనస్తత్వంతో ఉన్నారు మీరు. మనసులో కూడా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోరండి. వేరే వాళ్ళ మీద మీకు ఇలాంటి తుచ్చమైన కోపం కానీ, అసూయ ద్వేషాలు కానీ అట్లా పెట్టుకోవడం కానీ, వాళ్ళని నాశనం చేయాలా అనే మనస్తత్వం కానీ మీది కాదు. అలాంటి మనస్తత్వం కాదు. మీరు ఎలా కోరుకుంటారంటే, భగవంతుడా నన్ను నాకు మంచిగా చూసుకో, నన్ను మంచిగా చూసుకో, నాకు ఎటువంటి బ్యాడ్ ఆలోచన ఇవ్వద్దు, నా మనసులో మంచి ప్యూరిటీ అనేది ఇవ్వు, నా మనసు బాగా స్వచ్ఛంగా ఉండాలా, నన్ను బాగా స్వచ్ఛంగా ఇష్టపడే వాళ్ళే దొరకాల, నేను అందరినీ స్వచ్ఛంగా ఇష్టపడతా కాబట్టి నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా స్వచ్ఛంగానే ఉండాలా అని మీరు కోరుకుంటారండి. అట్లాంటి మనస్తత్వంతో ఉన్నారు మిమ్మల్ని మీరు. కానీ మీ గురించి ఎవరైనా ఏదైనా అనుకున్నారా, వాళ్ళు తవ్విన గోతులో వాళ్ళే పడతారండి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే మీ మనస్తత్వం చాలా సున్నితమైన మనస్తత్వం, ఎవరి గురించి ఎవరిని బాధ పెట్టే మనస్తత్వం కాదు. కానీ వాళ్ళు చాలా చాలా బాధ పెడతారు. ఇక్కడ చూడండి, ఏమి ఆలోచనలు లేకుండా మీరెంతకు మీరు ప్రశాంతంగా ఉండాలి, బతకాలి, ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీ లైఫ్ గడపాలి అనే మనస్తత్వం మీది. ఎవరి గురించి చెడుగా అనుకోవడం కానీ, ఎవరి గురించి మనసులో కూడా చెడుగా తలంపు ఉండదు. మీకేమంటే మీ లైఫ్ చేంజ్ కావాలి, మీ లైఫ్ చేంజ్ అయ్యేసి మీరు ఎట్లా ఆధిపత్యంలో ఉండాలి, హై లెవెల్లో ఉండాలి, మంచి నేను టాప్ పొజిషన్లో ఉండాలి, నేను బాగా ఉండాలి, నా చుట్టూ సరౌండింగ్స్ బాగుండాలి అనే థింకింగ్తో ఉంటారు మీరు. అంటే ఏదైనా కూడా మీకు మంచిగా ఉండాలి, ఈ యూనివర్స్ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అని మనసులో ఒక ఒంటి కాలు మీద తపస్సు చేసినట్టు మనసులో కూడా తపస్సు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారండి. మీ మేనిఫెస్ట్ అనేది మీ అఫర్మేషన్స్ కానీ మేనిఫెస్ట్ కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీరు చేసే అఫర్మేషన్స్ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఇక్కడంతా చూడండి, అంతా అవే మీరు మనసులోనే చెప్పుకుంటారు భగవంతునికి. మనసులోనే మీ మనసులో బాధలు కానీ, మీ మనసులో అనుకోండే కోరికలు కానీ అన్నీ మీరు భగవంతునికి చెప్పుకుంటారు. సో మీ మనసు అంతా కూడా ఆనందమయంతో, మనసంతా కూడా దైవమయంతో అయి ఉంటుంది. అంటే నాకు ఏం అవసరం లేదు స్వామి, నాకేం అవసరం లేదు, ఎవరన్నా ఏమన్నా అనుకోని. ఎందుకంటే ఇట్లా ఉండే వాళ్ళ మనస్తత్వంలో ఎవరన్నా చెడు తలపెట్టినారంటే ఆ చెడు అనేది తిరిగి వాళ్ళకే కొట్టుకుంటుంది. అట్లాంటి సిచ్యుయేషన్. ఎందుకంటే ఎప్పుడైనా మనము ఒకరిని గురించి చెడుగా అనుకున్నామనుకో, వాళ్ళు నాకేం సంబంధం లేదు, అంతా భగవంతుని మీద భారం వేసినాను, నాకేం సంబంధం లేదు అనే దాంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా ఆ చెడు అనేది మళ్ళీ తిరిగి రివర్స్ అయ్యి, ఇప్పుడు మనము ఒక లెటర్ ఏదైనా పంపిస్తామండి, ఏదైనా లెటర్ రాసి పంపిస్తాము. ఆ లెటర్ తీసుకునే వాళ్ళు తీసుకోలేదనుకోండి, అక్కడ మళ్ళీ ఏమవుతుంది, రిటర్న్ మళ్ళీ మనకే వస్తుంది. అంటే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు, ఆ లెటర్ని తీసుకోలేదు. సో అలాగే ఈ చెడు కర్మలు అనేవి ఎవరైతే ఎవరి మీద అయితే ఉపయోగిస్తారో చేస్తారో అది వాళ్ళు మాకు కాదు, మాది కాదు ఇది అని పట్టించుకోకుండా దాన్ని స్వీకరించకుండా ఉంటే ఆ చెడు అనేది మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళకే కొట్టుకుంటుంది. సో వాళ్ళకే కొట్టుకుంటుంది కాబట్టి మనం ఎప్పుడు మంచిగానే ఉండాలా, మంచిగా ఉండాలా, మంచిగానే ఆలోచించాలా. సో అట్లానే మనము మన దగ్గరికి ఏదైనా వచ్చినా మనం నలుగురితో పంచుకోవడం కానీ అలాగే చేస్తూ ఉండాలి. కానీ ఆ చెడు గురించి ఆలోచించకూడదు. ఎవరైనా అట్లా చేస్తే వాళ్ళకే కొట్టుకుంటుంది అంతే. మీరు మంచిగా, మనం మంచిగా ఉంటే అట్లనే ఉంటుందనే మనస్తత్వంతో ఉంటారు. సో ఇక్కడ కూడా అంతా అంతే చూడండి. ఇక్కడ ఏదైనా కూడా మీరు చేయాలి అనుకుంటే రెండు విధాలుగా ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేయాలంటే మనము అదేమంటారు, చెడుగా అంటే ఫస్ట్ కీడెంచి మేలించాల అంటారు కదా, కీడెంచి మేలించాల అన్నట్టు రెండు పద్ధతుల్లో ఆలోచిస్తారు. అంటే ఇట్లా చేస్తే నేను ఇలా జరుగుతుందా, లేకపోతే ఇలా చేస్తే మంచి జరుగుతుందా, లేకపోతే అలా చేస్తే చెడు జరుగుతుందా, ఎలా ఉంటుంది నా పరిస్థితి అనే దాంట్లో సందిగ్ధంలో ఉంటారు. బట్ ఏది ఏమైనా కూడా నేను చేయాలనుకునేది చేస్తాను, చెడు రాని చెడు ఎదురు కానీ మంచి ఎదురు కానీ నేను చేయాలనుకుంటే చేస్తాను. నేను ఊరికి ఆగిపోను, ఒక చోటనే ఆగిపోను. ఏది పని చేయాలన్నా మనం అడుగు ముందుకేస్తేనే కదా మనకు సక్సెసా అది ఫెయిల్యూరా అనేది తెలిసేది. సో అడుగు ముందుకు వేయాలి, సో వేస్తాను, ఏమైతే అది అయింది అనే దృఢ సంకల్పం కూడా ఉంటుంది మీకు. సో ఏది దేని గురించి ఆలోచించరు.
అట్లాంటి వల్లనే, అట్లాంటి మనస్తత్వం వల్లనే మీ గురించి అనుకునే వాళ్ళు ఉంటారు, మీకు మంచి చేసే వాళ్ళు ఉంటారు, అలాగే చెడు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. సో ఏది పట్టించుకోరే, ఏది పట్టించుకోరు, తన కథ తను, కానీ లైఫ్లో సక్సెస్ అవుతూ ఉన్నారు, ఎలా చేస్తున్నారు అనేసి ఇక్కడ చూడండి. మిమ్మల్ని మీ గురించి అనుకొని అనుకొని మీరు ఏది పట్టించుకోకపోయినా మీ దగ్గరకు వచ్చి మేము మాట్లాడడం కానీ, మీకు చెడుగా చెప్పడం కానీ, మిమ్మల్ని గురించి లాగడం కానీ, చెడులోకి నెగటివిటీలోకి లాగడం కానీ అలా చేస్తూ ఉంటారండి. చేయాలని చూస్తారు. బ్లాక్ ఒక్కొక్కసారి చూస్తే మీ మీద ఒక చెడు ప్రయోగం కూడా చేయాలని చూస్తున్నారు ఎవరో మీకు. అంటే ఇంకా లాస్ట్కి మీరు ఏది పట్టించుకోలేదు, భగవంతున్నే ఎక్కువ నమ్మినారు, భగవంతున్నే ఎక్కువ అనుకుంటున్నారు, అసలు ఎవరి గురించి ఏం పట్టించుకోవడం లేదనేసి మీకు చెడు చెడు అదేది బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా చెడువి చేయాలని కూడా చూస్తున్నారండి. కాబట్టి మీరు అవన్నీ జరగకూడదు అనుకుంటే మీరు మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, ధైర్యంగా ఉండాలి, ఏ దాని గురించి కూడా ఆలోచించకూడదు. సో ఎంత ఫ్రీగా మీరు ముందు ఎలా ఉన్నారో ఫ్రీగా అలాగే ఉండాలి. అలా ఉంటేనే మీ మనస్సు హ్యాపీగా ఉంటుంది, మీ హెల్త్ హ్యాపీగా ఉంటుంది, మీ హెల్త్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దేని గురించి ఆలోచించకూడదు. సో ఇక్కడ చూస్తే 2 of swords, 2 of wands వచ్చింది. ఇక్కడ ఈ స్వాట్స్ వాండ్స్ వచ్చింది కదా, వాండ్స్ది ఇది మేషరాశి వాళ్ళకి సంబంధించింది ఉంటుంది, మేషము వృషభము సంబంధించింది ఉంటుందండి. ఇది వీళ్ళది 2 ఆఫ్ స్వాట్స్ కాబట్టి వీళ్ళది ధనస్సు రాశి, తులారాశి వాళ్ళకి సంబంధించింది ఉంటుంది. సంబంధించినది రాశులు వీళ్ళది రాశి ప్రకారం చూస్తే తులా, ధనస్సు రాశి. ఇక్కడ చూస్తే ఇక్కడ వృషభము మేషము రాశి వస్తుంది. ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. కర్కాటకము, తర్వాత కుంభము, మీనము, మకరము ఇవన్నీ కూడా వస్తాయి, దీని కిందికి వస్తాయి. సో ఈ రాశుల పరంగా కూడా ఇట్లాంటి ఎనర్జీస్ ఉన్నాయి వీళ్ళకి. కాబట్టి ఇక్కడ చూస్తే సింహరాశి కూడా వస్తుంది. సింహరాశి, వృషభ రాశి, మేషరాశి, మేషము, వృషభము, సింహము వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ చూస్తే ఇక్కడ మిథున రాశి, మిథున రాశి ఇక్కడ వస్తుంది. సో ఈ రాశులన్నీ కూడా మీకు చెప్తున్నాయి ఏమంటే మిమ్మల్ని గురించి అనుకునే వాళ్ళు చాలా చెడుగా అనుకునే వాళ్ళు ఉన్నారు. మీ గురించి చాలా చెడుగా, మీ గురించి మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టాలి, మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడితే చూడాలి, మీరు బాధపడితే చూడాలి అనుకునే వాళ్ళు ఉన్నారండి. చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు మీరు బాధపడితే చూడాలి అనేసి. సో మీ గురించి, మీ మనస్తత్వం గురించి తెలిసిన వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలని చాలా ఎక్కువగా చూస్తున్నారు. సో ఎట్లా అంటే వెనక నుంచి ఏదో ఒకటి అనడం కానీ, మిమ్మల్ని చాలా ఫిజికల్గా బాధ పెట్టరు, మెంటల్గా బాధ పెడతారు. అంటే ఇంట్లో ఏదైనా పని చేయలేదంటే మీకు ఎక్కువ పనులు చెప్పడం కానీ, లేకపోతే ఆ పని చేయపో ఈ పని చేయపో అని చెప్పడం కానీ, మీరు చేసిండే పనులన్నీ తప్పులు పట్టడం కానీ, ఇట్లా చేసినావే అట్లా చేసినావే, ఎందుకు ఇట్లా చేసినావు అనేది అట్లా తప్పులు పట్టడం, ప్రతి మీరు చేసిండే పనిని తప్పులు పట్టడం, ప్రతిదాన్ని ఏదో ఒక పనిని తప్పులు పట్టడం కానీ, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒకటి సూటిపోటి మాటలతో బాధ పెట్టడం కానీ, ఏదో ఒకటి చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి, ఆ పనులన్నీ చేయిపో ఈ పనులన్నీ చేయిపో అని చెప్పి అట్లాంటి థింకింగ్ ఉండేవాళ్ళు ఉన్నారు మీ చుట్టూ. అయితే మీ INTUITION మీకు చాలా సపోర్ట్ చేస్తుందండి. మీ INTUITION, మీ పవర్, అంటే మీకుండే ఆ మనస్తత్వం, మీరు ఎవరి గురించి పట్టించుకోరు, ఎవరిని ఆలోచించరు, ఎవరి గురించి లెక్క చేయరు. సో దానివల్లనే మీరు నెగ్గుకొని వస్తున్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు, ఎటువంటి సమస్య ఉండదు మీకు. ఎందుకంటే ఆ యూనివర్స్ ఫుల్ ప్రొటెక్షన్ ఉంది. ఆ యూనివర్స్ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి మీకు ఎటువంటి బాధ లేకుండా మీరు హ్యాపీగా ఉంటారండి. అలాగే మీరు సంతోషంగా ఉండడానికి ఎప్పుడు భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇక్కడంతా కూడా అదే వచ్చింది, గ్రాటిట్యూడ్ తెలుపుకోవడమే భగవంతుడికి. నాకు మంచిగా చూస్తున్నావు, ఇంకా ఇలాగే మంచిగా చూడాలి, ఇప్పుడు చూస్తున్నావు, నీకు భగవంతుడా నీకు gratitude, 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 I love you, thank you, forgive me. ఇవి మాత్రం ఎప్పుడు చెప్పుకుంటూ ఉండండి. ఆ భగవంతుడే అన్నీ చూసుకుంటాడు. మీకు మీ INTUITION ప్రకారం చాలా మంచిగా అంటే ఉందండి. సిక్స్త్ సెన్స్ అనేది మీకు బాగా ఉంది, బాగా కనిపిస్తుంది. ఎవరి గురించి మీరు ఆలోచించరు, మీ థింకింగ్ మీదే, మీ ఆలోచనలు మీవే. ఎవరు ఎంత మాటలు అనుకున్నా వెనక నుంచి మీరు లెక్క చెయ్యరు, అట్లాంటి సిచ్యుయేషన్. బట్ మీకు అన్ని సపోర్ట్ బాగుందండి, మీకు యూనివర్స్ సపోర్ట్ ఉంది, మీకు మంచిగా నేచర్ సపోర్ట్ ఉంది. మీరు అన్నీ వెనక నుంచి ఎంత అనుకున్నా కూడా మీకు వెనక నుంచే పసిగట్టగలరు, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరేం మీ గురించి అంటున్నారు, మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారు, పనులు చేయడానికి ఎంతగా హింసిస్తున్నారు, పనులు చేపించి హింసిస్తూ పనులు చేపించడము అవన్నీ కూడా మీకు అన్నీ తెలుసు. కానీ దేన్ని కూడా మీరు లెక్క చేయరు. వాళ్ళు చేసిన పాపం, ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారు, ఎవరు చేసిన పాపము వాళ్ళే అనుభవిస్తారు అని మీరు ఉన్నారు. సో ఇదండి మీది రీడింగు. చాలా మంచిగా మీకు మెసేజ్ వచ్చింది. మీకు ఏమి బాధపడాల్సిన అవసరం లే. మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ బాధ పెడతారో వాళ్ళే బాధపడతారు. రిటర్న్ వాళ్ళకి గిఫ్ట్ అదే ఇస్తుంది, ఆ బాధనే వాళ్ళకి మళ్ళీ రిటర్న్గా ఇస్తుంది, ఎందుకంటే మీరు పట్టించుకోరు కాబట్టి. సో ఇదే మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్. సో ఇదండి మీకు ఈరోజు నేను మంచి ఒక అఫర్మేషన్ చెప్తాను, ఫైనాన్షియల్ అఫర్మేషన్ చెప్తానని చెప్పాను కదా. ఫైనాన్షియల్కి డబ్బులు లేకుండా అవస్థపడే వాళ్ళు కావచ్చు, లేకపోతే అదే ఫైనాన్షియల్గా అవస్థపడే వాళ్ళు కావచ్చు. సో నేను అవన్నీ ఎవరికి ఎలా అంటే ఒక్క కార్డే తీస్తాను. ఈ వీడియోకి ఏమి మీకు వస్తుంది అనేది చూద్దాం, ఓకేనా? ఈ వీడియోకి మీకు ఏం అఫర్మేషన్ వస్తుంది అనేది చూద్దాం.
సో ఫ్రీడమ్ చూడండి. మీరు ఇంతవరకు మీకు ఫ్రీడమ్ లేదు. అత్తవారింట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అత్తగారింట్లో అనుకుంటే అత్తింట్లో మీకు ఫ్రీడమ్ లేదని అని చెప్పాను కదా నేను, ఫ్రీడమ్ లేదని. సో ఫ్రీడమ్ అంటే మీరు ఇప్పుడు అనుకోవాల్సిన అఫర్మేషన్ ఏమి అంటే, నేను చెప్పిండేది మీరు గట్టిగా లౌడ్గా మనసులో కాకుండా ఎక్కడైనా కూర్చొని దేవుని రూమ్లో కానీ అట్లా కూర్చొని గట్టిగా అయినా అనుకోండి, లేకపోతే మనసులో అయినా అనుకోండి. I choose to see money as a source of freedom and possibility. I choose to see money as a source of freedom and possibility. So నేను ఈ మనీని చూస్ చేసుకున్నాను, నేను ఫ్రీగా ఖర్చు పెడతాను, ఈ మనీని ఖర్చు పెట్టే పాసిబిలిటీ అనేది నాకు వచ్చింది. సో నేను ఈ డబ్బుని నేను సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఈ డబ్బుని నేను ఫ్రీగా ఖర్చు పెడతాను, ఇది నా డబ్బు, నేను సంపాదించిన డబ్బు, నాకు ఖర్చు పెట్టే హక్కు నాకుంది. So I choose money, I choose to see money as a source of freedom and possibility. So ఇక్కడ ఏమి ఇచ్చినారు అంటే, money is a neither good nor bad, it is a tool. Use it wisely to create the life and impact you desire. So అది డబ్బు అనేది అది ఒక టూల్ మాత్రమే, అంటే అది గుడ్ చేయొచ్చు, బ్యాడ్ చేయొచ్చు. It is a tool, use it wisely to create the life and impact you desire. So దీన్ని బాగా ఫ్రీగా వాడుకోవాలి మేడం, బాగా ఫ్రీగా వాడేయాలి. అంతా కూడా ఇప్పుడు డబ్బులు వచ్చినాయి కదా అని ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి పెట్టకూడదు. కొంచెం మన దానికి కావాల్సినట్లు లగ్జరీగా కావాలి అనుకుంటే వాడేయచ్చు. మన కోరికలు, అది మన కోరికలు అణుచుకొని దాన్ని ఎత్తిపెట్టాల్సిన అవసరం లేదు. సో మీరు డబ్బుల్ని బాగా వైజ్గా, అంటే బాగా ఫ్రీగా వాడేయాలి. To create the life and impact you desire. So ఇది ఇప్పుడు మీరు మీకు వచ్చిన డబ్బును మీరు ఫ్రీగా ఖర్చు పెట్టండి. సో మీరు ఇది అఫర్మ్ చేయండి, మీరు తప్పకుండా మీకు మనీ అనేది వస్తుంది. Daily I choose to see money as a source of freedom and possibility, freedom and possibility. So ఇది ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోకి మీరు, ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers 22 and 66, 22 and 66 అని మీరు క్లెయిమ్ చేయండి. సో మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.